ప్రియమైన దేవుని బిడ్డలారా, సోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారి నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన సత్యాన్ని మీకు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. అదేమిటంటే, క్రైస్తవ బిడ్డలు, క్రైస్తవులు ఎటువంటి డ్రెస్సులు వేసుకోవాలి, ఎటువంటి డ్రెస్సులు వేసుకోవాలని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో క్రైస్తవులు చూస్తే భయంకరమైన డ్రెస్సులు వేసుకుంటున్నారండి. ఆలయాల్లో, చర్చిల్లో వేసుకుంటున్నారు, ఆరాధనకి వేసుకుని వస్తున్నారు, ఎక్కడైనా పోయేటప్పుడు వేసుకుంటున్నారు, ఇంట్లో వేసుకుంటున్నారు, భయంకరమైన డ్రెస్ వేసుకుంటున్నారు. డ్రెస్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనం వేసుకున్న డ్రెస్ విషయంలో ఎదుటి వాళ్ళు మనం చూసి పాపం చేసే అవకాశాలు ఉంటున్నాయి. అంటే వాళ్ళు మనము పాపానికి ప్రోత్సహిస్తున్నట్టు ఉంటుందన్నమాట. దైవజనుల విషయం గురించి నేను మాట్లాడలేదు. క్రైస్తవ విశ్వాసులు ఎటువంటి డ్రెస్సులు వేసుకోవాలని బైబిల్ చెప్తుంది. చూద్దాం, మనం బైబిల్ చూస్తాం. ద్వితీయోపదేశకాండం చూద్దాం. ద్వితీయోపదేశకాండం 22 అధ్యాయము ఐదో వచనం మనం చదువుదాం. నేను చదువుతాను. స్త్రీ పురుష వేషం వేసుకొనకూడదు, పురుషుడు స్త్రీ వేషమును ధరింపకూడదు, స్త్రీ పురుష వేషము వేసుకొనకూడదు, పురుషుడు స్త్రీ వేషమును ధరింపకూడదు. అలాగు చేయు వారందరూ నీ దేవుడైన యెహోవాకు హేయులు. గమనిస్తున్నారా ప్రియ సోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా? పురుషుడు స్త్రీ బట్టలు వేసుకోకూడదు, స్త్రీ పురుషుడు బట్టలు వేసుకోకూడదు. అదే రాయబడి ఉంది, గమనించండి. పురుషుడు స్త్రీ వేషము, స్త్రీ పురుష వేషము ధరించుకోకూడదంట. ఇలా ధరించుకుంటే దేవునికి అసహ్యము. హేయం అంటే అసహ్యము. చూసారా? క్రైస్తవులుగా, క్రైస్తవ విశ్వాసులుగా, క్రైస్తవ బిడ్డలుగా ఏం చేస్తున్నారంటే ఈ రోజుల్లో ఆరాధనకు పోయేటప్పుడు ప్యాంట్ షర్ట్లు వేసుకుంటున్నారండి. ఆడోళ్ళు ప్యాంట్ షర్ట్లు వేసుకుంటున్నారు, టీ షర్ట్లు వేసుకుంటున్నారు. మగవాళ్ళు ప్యాంట్ షర్ట్లు వేసుకుంటున్నారు, టీ షర్ట్లు వేసుకుంటున్నారు. ఎంత భయంకరం! చర్చికి వెళ్ళి చర్చిలో కూడా ప్యాంట్ షర్ట్లతోనే ఆడ మనుషులు, అంటే లేడీస్, యవనస్తులు, యవన స్త్రీలు ప్యాంటు షర్ట్ వేసుకొని కూర్చొని దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని పాటలు పాడుతున్నారు. ఎంత భయంకరం అండి, ఎంత భయంకరం. ఇంటికాడ చూస్తే తల్లిదండ్రులు వేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా వేసుకుంటున్నారు. వాళ్ళని చూసి వీళ్ళు నేర్చుకుని వేసుకుంటున్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ డ్రెస్ విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. భయంకరంగా. నేను ఒక సంఘంలో ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి నేను చెప్పలేను కానీ భయంకరమైన డ్రెస్ వేసుకుని ఉంది. ఆమె భయంకరమైన డ్రెస్ అండి ఇది. ఒళ్ళంతా కనబడుతుంది. డ్రెస్ ఏమో ఏడో కొంచెం ఉంది, ఒళ్ళంతా కనబడుతుంది. చూడండి, ఇప్పుడు ఆ అమ్మాయి క్రైస్తవురాలు, దేవుని బిడ్డ. ఆ అమ్మాయి ఎదుటి వ్యక్తిని ఆకర్షిస్తుంది, పాపంలో దింపడానికి ఆకర్షిస్తుంది. ఆ అమ్మాయి ప్రోత్సహించట్లే, ఆ అమ్మాయి డ్రెస్సు ప్రోత్సహిస్తుంది. చూడండి, నీ డ్రెస్సు ప్రోత్సహిస్తుంది పాపంలోనికి. అమ్మాయి చాలా మంచిది. మళ్ళీ అమ్మాయి ఎందుకంటే మారిపోయింది? చెప్పేవాళ్ళు లేక. ఒక సంఘానికి ఒక పాస్టర్ గారిని ఆహ్వానిస్తే ఆ పాస్టర్ గారు కూడా, ఆ పాస్టర్ అమ్మ కూడా ప్యాంట్ షర్ట్ వేసుకుని ఉంది. చూడండి ఎంత భయంకరం, ప్యాంటు షర్ట్ వేసుకుని ఉంది. గమనించండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకరోజు నేను బస్సులో పోతున్నాను. ఆ అబ్బాయి క్రైస్తవ పాటలు పెట్టుకొని ఉన్నాడు. క్రైస్తవ పాటలు పెట్టుకున్నాడు. క్రైస్తవుడా అనుకున్నా నేను. చూస్తే అబ్బాయి డ్రెస్ ఎలా ఉందంటే, ఈ మోకాలు ఉన్నాయి కదా, ఈ మోకాల దగ్గర ఈ తొడల పైన ప్యాంటు చినిగిపోయిందండి. చినుకుంది, రంధ్రాలు ఉన్నాయి, చినిగిపోయి పీసులు పీసులుగా ఉంది చినిగిన చోట. నేను అతన్ని అడిగిన, బ్రదర్ మీరు క్రైస్తవ పాటలు అంటున్నారు, ప్రభు పాటలు అంటున్నారు, మీరు క్రైస్తవులేనా అని అడిగిన. నేను క్రైస్తవు, నేను చర్చికి పోతానన్నాడు. సరే మంచిదే బ్రదర్, మంచిది, ప్రభుని నమ్ముకున్నాం. అయితే ఆ డ్రెస్ ఏంది, మోకాళ్ళ దగ్గర చినిగిపోయి ఉంది, అక్కడ తొడల దగ్గర చినిగిపోయి ఉంది, అసలు ఆ డ్రెస్ ఏంది? ఆ చినిగిపోయిన డ్రెస్ వేసుకొస్తే బాగుంటుందా? మంచి డ్రెస్ దొరకలేదు నీకా అన్న. అతను అన్నాడు, అది కాదు, అది కాదు బ్రదర్, అది కాదు, ఇది చినిగిపోయింది కాదు, ఇది ఫ్యాషన్. చూసారండి, ఇది చినిగిపోయింది కాదంట, ఫ్యాషన్ అంట. ఇది చినిగిపోయిన డ్రెస్ వేసుకుంటారు అక్కడ ఫ్యాషనా? మీరు ఆలోచించండి. అందులో క్రైస్తవుడు, దేవుని బిడ్డ, చర్చికి వెళ్తున్న వ్యక్తి, దేవుని పాటలు వ్యక్తి, ఇప్పుడు దేవుని పాటలు అంటున్నాడు. అనిలు ఆ బస్సులో ఉన్నారు. వాళ్ళు అతను చూసి ఏమనుకుంటారు, ఏందబ్బాయి ప్రభుని నమ్ముకుని ఏంది ఇట్లా డ్రెస్సులో తిరుగుతాడు? ఇంత మునుపు లేడీసే అని మనం అనుకుంటే లేడీస్ని చూసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు కూడా చింపుకుంటున్నారు. చింపుకొని ఒళ్ళు కనబడేటట్టు చింపుకొని డ్రెస్సులు వేసుకుంటున్నారు. ఎంత భయంకరం చూడండి. యవనస్తులు వేసుకుంటున్నారు విధంగా.
ఆ డ్రెస్ ఏంది, అది ఏంది, నాకు భలే ఆశ్చర్యం వేసింది. నేను చెప్పిన ఇది ఫ్యాషన్ బ్రదర్, ఫ్యాషన్. ఇది ఫ్యాషన్ అండి, మీకు తెలియదు, మీ ఫ్యాషన్ ఇది. చూసారా అని నన్ను అన్నాడు, మీరేం చేస్తుంటారు బ్రదర్ అన్నాడు. నేను పాస్టర్ గారిని అని చెప్పిన. వెంటనే లేచి నిలబడి కూర్చోండి అంటున్నాడు. నేను అన్నాను, ఏం పర్లేదు బ్రదరు, నువ్వు ఆ డ్రెస్ నాకు నచ్చలేదు, నాకే నచ్చలేదంటే దేవునికే నచ్చదు అది, ఒకసారి ఆలోచించు, నువ్వు క్రైస్తవుడివి, నేను ఈ బుసలు చాలామంది అన్యులు ఉన్నారు, నువ్వు దేవుని పాటలు పెట్టుకుంటున్నావు, ఇప్పుడు నిన్ను చూసి వాళ్ళు మారతారా? నీ డ్రెస్సే బాగలేదు, నీ మనసు ఏం బాగుంటుంది? ఒకరి మనసు బాగున్నా నీ డ్రెస్సు నీ ప్రవర్తన గురించి చెప్తుంది. నీ ప్రవర్తన ఎలా ఉంటే ఎదుటి ఎలా మారతారు మీరు చెప్పండి. దేవునికి అవమానం కదా, దేవునికి అవమానం, వాళ్ళకి అసహ్యము, దేవునికి కూడా హేయము. చూడు, ఒక్క డ్రెస్ వల్ల నిన్ను నీ క్యారెక్టర్ని తక్కువ చేసుకుంటున్నావు, ఇతరులు తక్కువ చేస్తున్నారు. ఇలాంటి డ్రెస్ వేసుకోబాక, మంచి షర్టు, మంచి ప్యాంట్ వేసుకో, క్రైస్తవుడు కాబట్టి దేవుడు నామమును మహిమ కలిగే విధంగా డ్రెస్ వేసుకో అని నేను చెప్పాను. ఆ అమ్మాయికి నేను చెప్పలేకపోయినాను, కానీ ఇతను యవనస్తుడు కాబట్టి, మగవాడు కాబట్టి ఇతను చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డరా, గమనించండి, మనం వేసుకున్న డ్రెస్సు దేవునికి మహిమకరంగా ఉండాలా, మహిమకరంగా ఉండాలా, మహిమకరంగా ఉండాలా. నేను మాత్రం ఎల్లప్పుడూ తెల్ల బట్టలు వేసుకుంటానని నేను తీర్మానం చేసుకున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, సరే, అందరూ ఎల్లప్పుడూ తెల్ల బట్టలు వేసుకోవడానికి వీలు కలగకపోవచ్చు, ఏ డ్రెస్ అయినా వేసుకోవచ్చు, కానీ మంచి డ్రెస్ వేసుకోండి, ఒళ్ళంతా కప్పుకునే డ్రెస్ వేసుకోండి. ఆనాడు ఆదాము ఎప్పుడైతే పాపం చేశాడో దేవుడు వాళ్ళకి మంచి డ్రెస్ ఇచ్చాడు. ఫస్ట్ దేవుని పాపం చేసిన తర్వాత ఫస్ట్ దేవుని చేత బహుమతి గిఫ్ట్ పొందుకున్నారు, డ్రెస్సుని గిఫ్ట్గా పొందుకున్నారండి. ఇంకేదో గిఫ్ట్గా పొందుకోలేదు, ఫస్ట్ డ్రెస్ ఇచ్చి ఆయన బయట పంపించాడు. చూసారా? మరి ఆ డ్రెస్ ఈరోజు కరువు అయిపోతుంది మన ఒంటి మీదకి. ఆ డ్రెస్ ఈరోజు మనకు కరువు అయిపోతుంది. కనుక ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు వారు అంటే దేవుడు ఏమని ఇచ్చినాడు వాళ్ళకి? పాపం చేసిన తర్వాత ఏమని ఇచ్చినాడా? ఏమీలా. డ్రెస్ ఇచ్చి, డ్రెస్ ముఖ్యం, డ్రెస్ ముఖ్యం. నీ శరీరాన్ని కాపాడుకోవడం ముఖ్యం. నీ శరీరము దేవునికి ఆలయము. అలాంటి ఆలయాన్ని నువ్వు ఎంత పవిత్రంగా చూసుకోవాలా, పవిత్రంగా భద్రపరచుకోవాలా. ఒళ్ళంతా ఇప్పుకొని తిరగకూడదు, ఒళ్ళంతా కప్పుకొని తిరగాల. ప్రియ సోదరి సహోదరి, మీకు చెప్తున్నాను, దయచేసి మీ డ్రెస్సులు సరి చేసుకోండి. డ్రెస్సులు సరి, సారీ సారీ డ్రెస్సులు వేసుకొని బజార్లో తిరిగి, బైబిల్ పట్టుకుని బజార్లో తిరిగి దేవుని యొక్క పరువు తీయొద్దు.
దేవుని నామానికి అవమానం కలిగించొద్దు. యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు, పరిశుద్ధమైన శరీరంగా ఉండాలని ఆయన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. మన శరీరం బాగుండాలని ఆయన శరీరము కలువ శరీరంలో నలగొట్టుకున్నాడండి. మన శరీరం బాగుండాలని ఆలోచించండి. నాకు చాలా బాధేస్తుంది, చాలా బాధపడుతున్నాను. కనుక జాగ్రత్తగా ఉండండి. యవనస్తులైనా సరే, ప్రభువుని నమ్ముకున్న వాళ్ళైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. దైవజనులు డ్రెస్ గురించి కూడా సంఘంలో బోధించాలా. ప్యాంట్ షర్ట్లు వేసుకొచ్చేది, ప్యాంట్ షర్ట్లు వేసుకొస్తారు కొంతమంది అమ్మాయిలు. ప్యాంట్ షర్ట్ వేసుకొచ్చుకొచ్చేది ఏంటండి? తల్లిదండ్రులే ప్యాంట్లు షర్ట్ వేసుకుని తిరుగుతున్నారు, ఫ్యాషన్ అయిపోయింది. అవునా కాదా? చిన్న బైబిల్ తీసుకుంటారు, ప్యాంట్ షర్ట్ టీ షర్ట్ వేసుకుంటారు, ఊపుకుంటా చర్చికి పోతారు. చూడండి. కనుక చాలా జాగ్రత్తగా డ్రెస్ విషయంలో కూడా మనం దేవుని లెక్క చెప్పాలి. ఎందుకంటే ఇది ఆజ్ఞ. ఇది ఏంది? అది పురుషుడు స్త్రీ వేషం వేసుకోకూడదు, స్త్రీ పురుషుడి వేషం ధరించుకోకూడదు. ఆజ్ఞ అతిక్రమ పాపం. చాలామంది ఈ డ్రెస్ వేసుకుంటే ఏం పోయిందిలే, అదేమన్నా దేవుడు ఏమన్నా అంటాడా, అదేమన్నా పాపమా? నో, పాపం అది. నువ్వు ఏ డ్రెస్ ఉంటే ఆ డ్రెస్ వేసుకుంటే పాపం చేస్తున్నావు. నీ శరీరాన్ని కప్పుకుని డ్రెస్ వేసుకో, పాపము చేయకుండా ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డారా, నేను మిమ్మల్ని ప్రేమించి నేను చెప్తున్న నా బాధ్యత ఇది. మీకు వందనాలు చెప్తే చెప్తున్నాను. నువ్వు ఎక్కడున్నా కానీ ఇదిగో ఈ వాక్యం వింటుంటే నీ డ్రెస్సు చేంజ్ చేసుకో, మార్చుకో. నీ జీవితం మారితే నీ డ్రెస్సు మారుతుంది, నీ మనస్సు మారితే నీ జీవితం మారుతుంది, నీ జీవితం మారితే నీ డ్రెస్సు మారుతుంది, నీ అలవాట్లు మారుతాయి, నీ మాట మారుతుంది, నీ ప్రవర్తన మారుతుంది, నీ కుటుంబంలో పద్ధతి మారుతుంది. ముఖ్యంగా నీ మనసు మారాలి. డ్రెస్సు విషయంలో నీ మనసు మారాలి. తల్లిదండ్రులారా, నేను చెప్తున్నాను, నీ బిడ్డల విషయంలో మీరు డ్రెస్సులు తీసేయండి. మీరు తీసుకెళ్ళి షాపుకి తీసుకు డ్రెస్సులు తీసేయండి, మంచి డ్రెస్సులు కుట్టించండి, దేవునికి భయంకరమైన డ్రెస్సులు కుట్టించండి. ఖరీదైన కాకపోయినా కానీ మంచి డ్రెస్సులు, శుభ్రమైన డ్రెస్సులు కుట్టించండి. దయచేసి డ్రెస్ విషయంలో ఇతరులని ఆకర్షించకుండా, పాపంలోనికి ఆకర్షించకుండా జాగ్రత్త పడండి. బస్ స్టాపులను చూసినా, సినిమా హాల్లో చూసినా, వీధుల్లో చూసినా, పల్లెటూరులో చూసినా, పట్టణాల్లో చూసినా, సిటీలో చూసినా, చర్చిల్లో చూసినా సొక్కా ప్యాంట్లు వేసుకొని తిరుగుతున్నారండి స్త్రీలు. ఎంత భయంకరం! నాకు చాలా బాధేస్తుంది. దేవుని ఉగ్రత పాలవుతున్నారు వీళ్ళు అని నాకు చాలా బాధేస్తుంది. అందుకే దేవుని ప్రేరేపణతో ఈరోజు ఈ వాక్యాన్ని మీకు నేను చెప్తున్నాను. నువ్వు చేసేది పాపం, పాపం అని తెలుసుకో, మార్చుకో. ఈ వాక్యం విని మార్చు. ఎక్కడున్నా కానీ, ఏ ప్రాంతంలో సరే మార్చుకో. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
మనసు మార్చుకో. ఇప్పటి వరకు అలా డ్రెస్తో తిరుగుతుంటే ఎవరైనా కానీ, తిరిగే వారి గురించి చెప్తున్నా, తిరగని వారి గురించి కాదు, ఎవరైనా కానీ ఈరోజు మనసు మార్చుకో, పశ్చాత్తాపడు. నేను ప్రార్థన చేస్తాను, పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు ప్రభువా. అలాంటి డ్రెస్ వేసుకున్న వాళ్ళని మీరు క్షమించండి ప్రభువా, సహాయం చేయండి. పురుషులు స్త్రీ వేషం వేసుకోవద్దు, స్త్రీ పురుషులు వేషం వేసుకోకూడదు. అది నీకు అసహ్యం, నీ అసహ్యం పుట్టిస్తున్నారు నాయన. ఆజ్ఞ అతిక్రమ పాపం అని తెలుసుకోలేకపోతున్నారు ప్రభా. ఇదిగో తండ్రి, వాక్యమని మారు మనసు పొందిన వాళ్ళు దీవించి ఆశీర్వదించి, ఇప్పటి వరకు వాళ్ళు చేసిన పాపాన్ని క్షమించి పరిశుద్ధపరచమని వందనాలు చెల్లిస్తూ, చిన్న ప్రార్థన పాదాలను సమర్పించుకుంటూ, బిడ్డలందరినీ ఆశీర్వదించి వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు చెల్లిస్తున్నాను.